ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు ఏ కలర్స్ పడారు యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపి గ్రీన్ వస్తుందా మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమనైన్ లో కలిపేసి ఈ టింట్ రప్పించాను ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబ్బాడుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉంది నువ్వు చేస్తున్నా చూడు

స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా

లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసిన మిస్ సానిత Thank you very much. <laughs> <laughs> hey. <laughs> hey, great.